నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో పర్మనెంట్ లైన్ మ్యాన్ ఉద్యోగాలు ఇప్పిస్తారని షిప్ ట్రాక్టర్లుగా ఇప్పించి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు కమిషన్లు దండుకున్న బొప్పల్ శ్రీనివాస్ యాదవ్ వీటిపై ఆ ఉద్యోగాలు రాలేదని వాళ్ళు ప్రస్మెంట్ పెట్టి నాకు అన్యాయం జరిగింది ముందు నాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ యొక్క విషయంపై సమాధానం చెప్పకుండా ఉద్యోగాలు ఇప్పించకుండా డబ్బులు తినేసినటువంటి బొబ్బాల శ్రీనివాస్ యాదవ్ వీటిపై వివరణ ఇవ్వకుండా దొంగతనం చేసినాడే దొంగ దొంగ అని పరిగించినట్టు మరో పెద్ద దొంగ ఆనంద్ విజయకుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారిపై రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిపై ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చూపిస్తారు ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిపై వివరణ ఇవ్వాలని తెలుసుకోవాలి కానీ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వెనిషి ప్రజలు మన్ననలు పొంది మూడోసారి హ్యాక్ట్రిక్ గా గెలిచినటువంటి వ్యక్తి కోసం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై సంబంధం లేనటువంటి విషయంపై విమర్శలు చేయడం మంచిది కాదు జెడ్పీ చైర్మన్ భర్తలై ఉండి జెడ్పీ కాంట్రాక్టర్లు దిగ కమిషన్లు దండుకునే రాజకీయ బ్రోకర్వి ఆనం విజయ్ కుమార్ రెడ్డి నువ్వా ఎమ్మెల్యే గారిపై మా నాయకుడిపై విమర్శించేది అంటే ఇల్లులు కట్టుకున్నారు స్థలాలు కొనుక్కున్నారు అంటున్నారు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత యాభై అంచనాలు ఇల్లులు కట్టుకున్నాడు ఏమి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లులు కట్టుకోకూడదా స్థలాలు కొనుక్కోకూడదా గతంలో మా నాయకుడు చెప్పినాడు రెండు వేల సంవత్సరం నుంచి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం కాంట్రాక్ట్లు చేస్తున్నాం అని చెప్పి నీలాగా మీ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఇచ్చినటువంటి ఒక మండలం ఊరల్ మండలం ఇస్తే మీ ధన దాహానికి మునిముళ్ళలో మంటలు జరిగినాయి మట్టంపాలులో మంటలు జరిగినాయి రోజు కూడా నువ్వు చేసినటువంటి రాజకీయ కక్ష సాధింపులు ఈ రాజకీయ హత్యలకే కదరు గదరుగా చెప్పుకుంటారు ఈరోజు నువ్వే మా నాయకుడి గురించి విమర్శించేది చింతాడు పాలన అనేక సంవత్సరాలు ఇచ్చి ఉండవు పంచాయతీలో పోటీ చేయాల కార్పొరేషన్ లో పోటీ చేయాల నాలుగు వందల యాభై అంగనాల ఇల్లు ఎలా కట్టుకున్నావా రాజకీయ బ్రోకర్ ఆనంద్ విజయ్ కుమార్ రెడ్డి నువ్వా విమర్శించేది మా నాయకుడు మీద అంటే వైస్ఆర్సీపీ నాయకులు అయితే దౌర్జన్యాలు చేయొచ్చా సలాలు కబ్జా చేయొచ్చా కాంట్రాక్టర్లను బెదిరించొచ్చా ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి మోసాలు చేయొచ్చా అది అడిగితే రాజకీయ రంగు పోసి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిపై అవార్దులు చవాదులు పెంచుతుంది వంద మార్చిగా నువ్వు చేసిన దారుణాలు రూరల్ నియోజకవర్గంలో ఇన్ని కాదు రూరల్ ఎమ్మెల్యేగా సీతారెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రాజకీయ కక్ష సాధింపైన మండలంలో ఎక్కడైనా రాజకీయంగా కానీ ఎటువంటి పరంగా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయా అంటే గతం నీ ముద్దే జరిగినాయి కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం కూడా లేదు ఈ యొక్క విషయాలు ప్రతి గుర్తు చేసుకోవాలా మరొకరున్నాడు ముప్పై ఏడు నువ్వొక ఒక లుచ్చవి ఒక లఫంగావి నువ్వా సీతారెడ్డి గారి గురించి మాట్లాడేది నువ్వే దేశ దేశక నేత అనుకుంటున్నావా నీ మీద సీతారెడ్డి గారు గిరిజన గారు కక్ష సాధన చేయడానికి మీరు ఎలక్షన్లలో సీధర్ రెడ్డి గారి భార్యపై వాళ్ళ కుమార్తెలపై సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి అసత్య ప్రచారాలు ఒకసారి గుర్తు చేసుకోండి ఆత్మ పరిశీలన చేసుకోండి అసలు నీతి నియమాలు మర్చి మీరు చేసినటువంటి నీచమైన పనులు ఒకసారి గుర్తు చేసుకోండి రూరల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి సీధర్ సీతారెడ్డి గారి అభిమానులు కానివ్వండి రగిలిపోతున్నారు ఈ యొక్క విషయంపై ఒక్క మాట చెప్పండి నా అసలు ఇవిడెవడు గొప్ప శ్రీనివాస్ యాదవ్ అని చెప్పేసి కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో రాజకీయ కక్ష సాధింపులు పోగడదు అని చెప్పిన తర్వాత నుండి ఆ రోజు నుండి ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా చెప్పారు నెల్లూరు రూరల్ నియోజక ప్రజలు మాపై నమ్మకం పెట్టుకున్నారు అత్యధిక మెజారిటీ మాకు ఇచ్చారు ప్రజలపై ఒక బాధ్యత ఉంది రూరల్ నియోజక ప్రజలు మూడు సార్లు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు ఆదరించారు అభివృద్ధి సంక్షేమంపై ముందు చూపు పెట్టుకోండి తప్ప ఎటువంటి రాజకీయ కర్త సాధ్యం గురించి చేయబాకండి చేసే ఏ ఒక్క చేసినా కూడా ఆఫీస్ గడపతు చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు సీతారెడ్డి గారు ఆ మాట చెప్పినారు కాబట్టి ఈ రోజు నువ్వు ఒక ఇస్త్రీస్ సొక్క యోజకం బయటకు తిరుగుతున్నావు ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టు ఇంట్లో పెట్టుకొని పూజించు డైరెక్ట్ రోజు ఈ రోజు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అంటే శ్రీధర్ రెడ్డి గారి అభిమానం నీపై రాలేదు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా తిరుగుతున్నావు ఈ ఈ మాటలు పోగా నువ్వు అనవసరమైన వార్తలు చవాతలు పెరుగుస్తూ ఉన్నావు పద్ధతి ఉండదు మంచి పద్ధతి కాదు గతంలో నువ్వు చేసిన నిర్వాహాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి నీ మీద నువ్వు గతంలో నువ్వు చేసినటువంటి దారుణాలు కాబట్టి ఏనైనా ఏదైతే బాధింపబడ్డ నీ నువ్వు కమిషన్ దండుకొని అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేసే మార్గం చూడాలి తప్ప నీకోసం నీ గురించి కక్ష సాగులు చేయడానికి నీ గురించి ఒక ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లే పిలుపు ఇస్తే సారు బొప్పాల్ శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి ఏ విధంగా గురపాఠం అని చెప్పాలో చెప్పడానికి కానీ నెల్లూరు రూరల్ నియోజక శాసనసభ్యులు ఆ పంధాలు పోట్లా నీలాగా దౌర్జన్యాలు చేయట్లా మీలాగా కబ్జాలు చేయట్లా మీలాగా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ప్రజలను మోసం చేయట్లా కాబట్టి ఎక్కడైనా బాధింపబడిన వాళ్ళు అన్యాయమైన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి నెల్లూరు రూరల్ నియోజక ప్రజలు మూడోసారి అక్కడికి మెజార్టీ ఇచ్చారంటే శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రజల గుండెల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఉంది ప్రజలు ఆయన క్షేమం కోరుకున్నారు కాబట్టి ఈ రోజు నెల్లూరు రూరల్ నియోజవర్గం ప్రశాంతంగా ఉంది అలాగే ఈ యొక్క విషయంపై భూపాల శ్రీనివాస్ యాదవ్ సమాధానం చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి తెలియపరస్తూ సలహిస్తున్నాం అందరికీ నమస్కారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో చెప్పేసి ప్రజలను మోదం చేయట్ల కాబట్టినైనా బాధిపబడిన వాళ్ళు అన్యాయమైన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి నెల్లూరు రూరల్ నియోజక ప్రజలు మూడోసారి అత్యధిక మెజార్టీ ఇచ్చారంటే శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రజల గుండెల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఉంది ప్రజలు ఆయన క్షేమం కోరుకున్నారు కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకం ప్రశాంతంగా ఉంది అలాగే ఈ యొక్క విషయంపై బొబ్బా శ్రీనివాస్ యాదవ్ సమాధానం చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి సెలవు తీసుకున్నాము